నమస్తే, ZILLAVANI_NEWS కు స్వాగతం. నా పేరు తరంగిణి. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
విశాఖపట్నంలో జిల్లా ప్రజా రవాణా అధికారి బి అప్పలనాయుడు ఆధ్వర్యంలో 76వ భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన జిల్లా అధికారి B Appalanaidu, office superintendent Sridhar రాజ్యాంగం పటికను చదివి అందరి చేత ప్రతిజ్ఞ చేయించారు. జిల్లా ప్రజా రవాణా అధికారి కార్యక్రమంను ఉద్దేశించి మాట్లాడుతూ భారత రాజ్యాంగం అతిపెద్ద రాజ్యాంగమని కొనియాడారు. పర్సనల్ ఆఫీసర్ జె తిరుపతి మాట్లాడుతూ రాజ్యాంగం ప్రజలకు దిశ దశ చూపే మార్గమని, విశాఖపట్నం జిల్లా ఆర్టీసీ ఉద్యోగులు జై భీమ్ అసోసియేషన్ జిల్లా సెక్రటరీ ఎల్లపు రాంబాబు మాట్లాడుతూ మన రాజ్యాంగంలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతత్వం ఉండడం గొప్ప వరమని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో డిపిటిఓ ఆఫీస్ సిబ్బంది, విజిలెన్స్ అధికారి, జిల్లా working president K Gurraiah, E Koteswararao, JS Gollasomulu, Simhachalam depot అధ్యక్షులు, కార్యదర్శులు పివి ప్రసాద్, కె గోవిందరావు తదితరులు పాల్గొన్నారు.
బ్రో, నీకు కూడా ఫుడ్ నేను డిలీట్ చేసేయగలవు.
వేసినట్టు.
అలాగే గౌరవ డిపిఓ ఆఫీస్ PO గారు అంబేద్కర్ గారికి నివాళులర్పించాలని కోరుతున్నాను. అలాగే ఆఫీస్ సూపరింటెండెంట్ గారు, గౌరవ ఆఫీస్ సూపరింటెండెంట్ గారు.
సీటీఎం గారు ఉన్నారా? లేని వాళ్ళు వదిలే.
మీరే ఉండాలి.
అలా కాదు, ఇలా ఫోటో తీస్తారు. అలా ఇలా అలా నిలబడింది, అలాగే వెళ్ళి చెప్పు, అలాగే ఫోటో
చెట్లు మార్చారు.
అయిపోయిందా?
కొంతమంది అటు వెళ్ళిపోండి.
ఇలా ఫోటో బాగా పడుతుంది. నువ్వు అలా జరుగు, నేను బాగా కనపడాలి. అలా జరుగు, నువ్వు అలా జరగా, అలా జరుగు, మావాడు కనిపించాలి. జరిగాయా? ఇలా
తెలుగు పది కూడా పడుతుంది.
వదిలేరు, వదిలేరు.
పర్లే పర్లేదు.
ఆ సార్ మా సార్.
అసలు పడుతున్నారు.
బ్యాక్
పర్లేదు.
ఈరోజు రాజ్యాంగము స్వతంత్రము ఎప్పుడు వచ్చింది? 15 ఆగస్టు 1947.
1947లో వచ్చింది.
దానికి మన భారతదేశం అంతా కూడా ఒక రాజ్యాంగం, భారత పౌరులుగా మన పౌరులుగా అందరూ సమాన హక్కులు రావాలని, అదేవిధంగా సమానత్వం చేయడానికి కింద నుండి కొంతమందికి తీసుకురావాలని, వ్యవసాయదారం కాకుండా ఉద్యోగాలు రావాలని మంచి వారికి అనేక చేసుకుని వేళ నుండి రాజ్యాంగము అమల్లోకి
బాగా వస్తుంది ఫోటో తీసి. బాగున్నా బాగుంది.
వచ్చింది జనవరి 26 తేదీ.
వచ్చింది. దాని తగ్గట్టుగా ప్రతిజ్ఞ
ప్రతిజ్ఞ. భారత సంవిధానం ప్రస్తావన. భారతదేశ ప్రజలమగు
భారతదేశ ప్రజలకు
మేము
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 భారతదేశమును సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణరాజ్యంగా నెలకొల్పుటకు మరియు అందరి పౌరులెల్లరకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయమునకు భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్ర్యమునకు అంతస్తుల్లోనూ అవకాశముల్లోనూ సమానత్వము చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పగా వనగూర్చి సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు సత్యనిష్టాపూర్వకంగా తీర్మానించుకొని ఈ సంవత్సరం నవంబర్ 26వ తేదీన మా సంవిధాన సభ ఇందు మూలంగా ఈ సంవిధానమును అంగీకరించి అది శాసనము చేసి మాకు మేము ఇచ్చుకున్న వారమైతేమే.
భారతదేశమును సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణరాజ్యంగా నెలకొల్పుటకు మరియు అందరి పౌరులకు సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయములకు భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధన వీటి స్వాతంత్రముకు అంతస్తులను అవకాశములను సమానత్వము చేకూర్చుటకు మరియు వారందరిలో గౌరవమును, జాతి ఐక్యతను, అఖండతను తప్పగా అనుకూర్చి సౌభ్రాతృత్వమును పెంపొందించుటకు తీర్మానించుకొని ఈ సంవత్సరం నవంబర్ 26వ తేదీన మా సంవిధాన సభ ఇందు మూలంగా ఈ సంవిధానమును అంగీకరించి అది శాసనము చేసి మాకు మేము ఉంచుకున్న వారమే.
జై హింద్, జై భారత్.
జై హింద్.